Hello, welcome to competitive exams library YouTube channel. August first week నుండి NTPC అండర్ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయి కదా. సో మీకు ఆల్ ఇండియా వైడ్గా free mock test oliveboard వాళ్ళు మనకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మనకి ఫ్రీ టెస్ట్ కాబట్టి ప్రతి వాళ్ళు అయితే అటెంప్ట్ చేయండి. సేమ్ మెయిన్ ఎగ్జామ్ ఇంటర్ఫేస్ ఎలా ఉంటుందో అదే విధంగా మనకి oliveboard వాళ్ళు క్వాలిటీగా అయితే టెస్ట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో మీకు వీడియో డిస్క్రిప్షన్లోనూ అలాగే కామెంట్ సెక్షన్లోనూ టెలిగ్రామ్ ఛానల్లోనూ కూడా ఒక లింక్ అనేది అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు ఫ్రీ టెస్ట్ యాక్సెస్ అవుతుంది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. మీరు సైన్ అప్ మీద క్లిక్ చేసి కావాలంటే సైన్ అప్ అవ్వచ్చు, లేదా ఇక్కడ గూగుల్ మీద క్లిక్ చేసి డైరెక్ట్గా మీ మొబైల్ లేదా పీసీలో ఉన్న మెయిల్ ఐడి ఏదైతే ఉంటుందో దాని మీద క్లిక్ చేసి మీరు డైరెక్ట్గా అయితే లాగిన్ అవ్వచ్చు. ఓకే, మీకు లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. కొంచెం కిందకి స్క్రోల్ చేస్తే మీకు NTPC వన్ అని చెప్పి టెస్ట్ అయితే కనబడుతుంది కదా. అలాగే మీకు ఇక్కడ NTPC పైన రైల్వే NTPC మాక్ టెస్ట్ అని చెప్పి NTPC CBT one test, అలాగే NTPC CBT two అని ఉంది కదా. సిబిటీ టూ మీద క్లిక్ చేస్తే సిబిటీ టూ టెస్ట్ అనేది అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ అయితే వస్తుంది. సిబిటీ వన్ మీద క్లిక్ చేస్తే C B T one under graduate level ఎగ్జామ్కి సంబంధించి అయితే మీకు రావడం జరుగుతుంది. మీకు NTPC CBT వన్ రాయాలనుకుంటే కనుక ఇక్కడ టేక్ టెస్ట్ మీద అయితే క్లిక్ చేయండి. సో ఈ విధంగా అయితే ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. ఓకే, ఎస్ఎస్సి అయితే రీసెంట్గా ఇంటర్ఫేస్ మొత్తం కూడా మార్చడం జరిగింది. వెండర్ టీసీఎస్ అయితే మనకి మారడంతో సో మనకి ఇంటర్ఫేస్ మారింది. దాని మీద కూడా వీడియో చేశాను. ఎస్ఎస్సి కంప్లీట్గా మారిన ఇంటర్ఫేస్తో మీకు all India wide free mock test కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది, సేమ్ oliveboard వాళ్ళే. ఓకే, మనకి రైల్వే కూడా ఫ్యూచర్లో మారుస్తారా ఐబీపీఎస్ కూడా అంటే ప్రస్తుతానికి అయితే సమాచారం లేదు. ప్రస్తుతానికి అయితే ఎస్ఎస్సి స్లోగా చేంజ్ చేస్తూ అయితే వచ్చింది. ఓకే, ఇక్కడ మీకు రైట్ సైడ్లో ఫోటో కనబడుతుంది. ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా కనబడతాయి. సో మీకు ఇక్కడ లాంగ్వేజ్ దగ్గర తెలుగు లాంగ్వేజ్లో అవైలబుల్గా ఉంటే తెలుగు ఆప్షన్ కూడా ఉంటుంది. ప్రస్తుతం అయితే oliveboard వాళ్ళు ఇంగ్లీష్ హిందీలో ప్రొవైడ్ చేస్తున్నారు all India wide free mock test అనేది. ఇక్కడ స్టార్ట్ టెస్ట్ మీద అయితే క్లిక్ చేయండి. క్వశ్చన్ ఆన్సర్ ఈ విధంగా వస్తుంది. ర్యాండమ్గా నేను పెడుతున్నాను. సో క్వశ్చన్కి ఏదో ఒక ఆన్సర్ అనేది మీరు పెడతారు కదా, సాల్వ్ చేసి నేను ర్యాండమ్గా ఏదో ఒకటి పెడుతున్నాను. సో ఈ విధంగా ఆన్సర్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఆన్సర్ చేసిన తర్వాత ఫస్ట్ టైం ఆన్లైన్ ఎగ్జామ్ రాసే వాళ్ళ కోసం చెప్తున్నాను. క్వశ్చన్కి ఆన్సర్ పెట్టేస్తే ఈ విధంగా గ్రీన్ కలర్లో అయితే ఓపెన్ అవుతుంది. మీరు ఆన్సర్ చేయకుండా నెక్స్ట్ కొట్టేస్తే నేను థర్డ్ క్వశ్చన్ ఆన్సర్ పెట్టలేదు కదా, కాబట్టి రెడ్లో అయితే చూపిస్తుంది. సో మీరు ఈ క్వశ్చన్కి ఆన్సర్ పెట్టారు కానీ డౌట్గా ఉంది, లాస్ట్లో మీరు ఒకసారి చెక్ చేసుకోవాలనుకుని చెప్పి mark for review and next అని పెట్టేస్తే ఈ విధంగా మనకి పర్పుల్ కలర్లో వచ్చి మనకి పైన టిక్ మార్క్ అయితే వస్తుంది. ఇన్ కేస్ మీరు లాస్ట్లో టైం అయిపోయి మర్చిపోతే ఈ క్వశ్చన్కి మీరు ఏదైతే ఆన్సర్ పెట్టారో ఆ ఆన్సర్ రైట్ అయితే మీకు మార్క్ అనేది యాడ్ అవుతుంది. అలాగే మనకి రాంగ్ అయితే నెగిటివ్ మార్క్ కూడా మీకు అయితే డిడక్ట్ చేయడం జరుగుతుంది. రైట్ అయితే మార్క్ ఇస్తారు, రాంగ్ అయితే మార్క్ అనేది డిడక్ట్ చేయడం జరుగుతుంది. ఫైనల్గా దీన్ని అయితే ఎవాల్యుయేషన్లోకి అయితే తీసుకుంటారు. అలా కాకుండా మీరు ఆన్సర్ చేయకుండా మార్క్ ఫర్ రివ్యూ పెడితే ఈ విధంగా టిక్ మార్క్ లేకుండా పర్పుల్ కలర్లో అయితే వంగపండు కలర్లో అయితే టిక్ మార్క్ లేకుండా వస్తుంది. దీనికి మీరు ఆన్సర్ పెట్టలేదు కాబట్టి దీనికి మార్క్ యాడ్ చేయరు, అలాగే నెగిటివ్ మార్కింగ్ అనేది కూడా డిటెక్ట్ అయితే చేయరు. అంటే మీరు జస్ట్ ఎగ్జామ్ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత మీకు ఒకసారి ఇలా వెంటనే ఇక్కడికి వెళ్ళి లాస్ట్లో టైం ఉంటే ఇది ఒకసారి లాస్ట్లో చూద్దాం అనుకున్నాను కదా టైం ఉంటే అని చెప్పి మీకు ఐడెంటిఫికేషన్ కోసం సులువుగా ఉండడం కోసం అయితే దీన్ని అయితే పెట్టుకోవడం జరుగుతుంది. ఓకే, ఈ విధంగా ఆన్సర్ అనేది క్లిక్ చేసి మీరు సాల్వ్ చేసిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ అయితే క్లిక్ చేస్తూ ఉండాలి. ఆన్సర్ పెట్టిన తర్వాత మీరు మళ్ళీ మార్చుకోవాలనుకుంటే వేరే ఆప్షన్ మీరు క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మారిపోతుంది, లేదా క్లియర్ రెస్పాన్స్ అనేది క్లిక్ చేయొచ్చు. ఓకే, ఈ విధంగా మీరు క్వశ్చన్ పేపర్ మొత్తం చూడాలనుకుంటే ఇక్కడ క్వశ్చన్ పేపర్ మీద క్లిక్ చేస్తే టోటల్ క్వశ్చన్ పేపర్ అయితే ఓపెన్ అవుతుంది. ఆలీ బోర్డు వాళ్ళు మీకు క్వాలిటీగా మెయిన్ ఎగ్జామ్ ఇంటర్ఫేస్ ఎలా ఉంటుందో క్వశ్చన్ స్టాండర్డ్ కానీ ఇవన్నీ కూడా అదే విధంగా అయితే ప్రొవైడ్ చేస్తారు. ఓకే, సో మీరు ఈ విధంగా ఎగ్జామ్ అయితే అటెంప్ట్ అయితే చేయొచ్చు. ఎగ్జామ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు సో సబ్మిట్ మీద అయితే క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. సబ్మిట్ మీద క్లిక్ చేస్తే మీరు సొల్యూషన్స్ అనేవి కూడా ఫ్రీగానే చెక్ చేసుకోవచ్చు. ఆల్ ఇండియా వైడ్గా మీకు ఫ్రీగా క్వాలిటీ మాక్ టెస్ట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి ప్రతి వాళ్ళ అవకాశాన్ని వినియోగించుకునే టెస్ట్ అనేది అటెంప్ట్ చేయండి, సిబిటీ వన్ సిబిటీ టూ కూడా. ఓకే, ఇన్ కేస్ మీరు టెస్ట్ అనేది ఆల్రెడీ వచ్చేస్తే వేరే మెయిల్ ఐడితో లాగిన్ అయితే ట్రై చేయండి. ఓకే, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇక్కడ సబ్మిట్ అయితే క్లిక్ చేయండి. నేను ర్యాండమ్గా ఏదో ఒకటి పెట్టాను, మీరు ఎన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేశారు, ఎన్ని ఆన్సర్ చేయలేదు, ఎన్ని మార్క్ ఫర్ రివ్యూ పెట్టారు, ఎన్ని విజిట్ చేయలేదు, ఈ విధంగా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. మీరు బ్యాక్ వెళ్ళాలంటే బ్యాక్ వెళ్ళొచ్చు, సబ్మిట్ చేయాలంటే సబ్మిట్ అయితే చేయొచ్చు. ఓకే, సో ఇక్కడ మీరు ఏదైతే రైట్ పెట్టారో, ఏదైతే రాంగ్ పెట్టారో, ఏదైతే అన్అటెంప్టెడ్ చేశారో ఇలా అన్నీ కూడా ఇక్కడైతే మీకు రివ్యూలో అయితే రావడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ ఏదైనా క్వశ్చన్ మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఆ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ ఏంటి, అలాగే దాని యొక్క సొల్యూషన్ అనేది కూడా కింద డిస్ప్లే అవుతుంది. సో మీరు నెక్స్ట్ క్లిక్ చేస్తే నెక్స్ట్ క్వశ్చన్ కరెక్ట్ ఆన్సర్ ఏంటి, దాని కింద మీకు దానికి సంబంధించిన సొల్యూషన్ అనేది కూడా ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తారు. ఓకే, మీరు దీని మీద దేనో దాని మీద ర్యాండమ్గా క్లిక్ చేయండి. మీరు ఆన్సర్ చేయకపోతే క్లిక్ చేస్తే కరెక్ట్ ఆన్సర్ మీద ఎప్పుడైతే క్లిక్ చేస్తారో కింద మీకు సొల్యూషన్ అనేది కూడా వస్తుంది. అర్థమెటిక్ రీజనింగ్ సొల్యూషన్ వస్తుంది, జీకే అయితే ఎక్స్ప్లెనేషన్ అయితే వస్తుంది. ఓకే, సో మీకు ఈ విధంగా ఎక్స్ప్లెనేషన్ అయితే వస్తుంది. ఓకే, సో కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఆల్ ఇండియా వైడ్గా ర్యాంక్ అనేది వస్తుంది. అలాగే మీకు ఫ్రీగా అటెంప్ట్ చేసుకోవచ్చు మెయిన్ ఎగ్జామ్ ఇంటర్ఫేస్ టైప్లో, అలాగే సొల్యూషన్ అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. క్వాలిటీగా ఆలీ బోర్డు వాళ్ళు ఫ్రీ టెస్ట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి ప్రతి ఖచ్చితంగా ప్రతి వాళ్ళు కూడా N T P C C B T one C B T two test అనేది అటెంప్ట్ చేయండి ఫ్రీగా. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఎగ్జామ్ అయితే అటెంప్ట్ చేస్తారు. అలాగే ఎస్ఎస్సి ఎగ్జామ్ ఇంటర్ఫేస్ కంప్లీట్గా చేంజ్ అయితే చేసింది కదా, దానికి సంబంధించి న్యూ ఇంటర్ఫేస్లో కూడా సీజీఎల్ ఫ్రీ మాక్ టెస్ట్ అనేది అయితే ఆలీ బోర్డ్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అది కూడా వీడియో చేశాను, చూడండి వాళ్ళంటే చూడండి. సో సాటర్డే సండే ఈ రోజు రేపు మాత్రమే ఫ్రీ టెస్ట్ అనేది అయితే అందుబాటులో ఉంటుంది. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఈ రోజు రేపట్లో ఫ్రీ టెస్ట్ అనేది సిబిటీ వన్ సిబిటీ టూ అనేది ఈరోజు సిబిటీ వన్ రాయండి, రేపు సిబిటీ టూ రాయండి, లేదా టైం ఉంటే రెండు కూడా ఈ రోజే మీరు అటెంప్ట్ చేయాలనుకుంటే చేయొచ్చు. లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లోను, కామెంట్ సెక్షన్లోను, టెలిగ్రామ్లోను కూడా షేర్ చేస్తాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఫ్రీ ఇన్ఫర్ ఫ్రీ టెస్టే కాబట్టి మనకి వాళ్ళు కూడా అవకాశాన్ని వినియోగించుకునే టెస్ట్ అనేది అయితే అటెంప్ట్ చేస్తారు. అలాగే ఈ వీక్లో వచ్చిన రైల్వే అప్డేట్ వచ్చేసరికి మనకి జేఈకి సంబంధించి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే రావడం జరిగింది. మీ స్కోర్ కార్డ్ కానీ మీ డీవీ కాల్ లెటర్ కానీ మీరైతే లాగిన్ అయ్యి చెక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ టెలిగ్రామ్లో లింక్ షేర్ చేశాను. థర్టీ ఫోర్ క్యాండిడేట్స్కి అయితే మనకి డీవీ అనేది షెడ్యూల్ చేయడం జరిగింది. మనకి బ్యాచ్కి థర్టీ ఫోర్ క్యాండిడేట్స్ చొప్పున ఎవరెవరికి ఎప్పుడు పడింది రోల్ నెంబర్స్తో సహా ఇచ్చారు. మీ కాల్ లెటర్ అనేది డౌన్లోడ్ చేసుకుని సర్టిఫికేట్స్ అన్ని రెడీ చేసుకుని మీరు ఎవరైనా జేఈ డిఎంఎస్ సిఎంఏ రాసిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళైతే మీరు ఎగ్జామ్కి అయితే డీవీకి అయితే అటెండ్ అయితే అవ్వండి. ఓకే, సో ఇది ఇన్ఫర్మేషన్ అనేది. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you.